ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ షార్ట్స్, ఇవే అయిపోయింది మన జీవితం అంతా. దేవుడు వెలుగుని చీకటిని వేరుపరిచాడు. చెప్పే చెప్పదలుచుకుంది ఏంటిదంటే, ఒక మనిషికి చీకటి బాగా అలవాటు అయిందనుకోండి, ఆ మనిషిని చక్కగా హ్యాపీగా ఉండటము ఉంచటము అసాధ్యము. చీకటిలోనే బ్రతకాలని, చీకటిలోనే ఉండాలని ఆశపడుతున్న మనిషిని చూసినట్లయితే వారంత ఈజీగా సంతోషపడరు, వారు అదే కోరుతూ ఉంటారు. అందుకనే దేవుడు వెలుగుని చూచి వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. It is good to be in the light. And who is our light? మన వెలుగు ఎవరండి? క్రీస్తే వెలుగు. నా రక్షణకర్త, నా వెలుగు క్రీస్తే, దేవుడే, యెహోవానే మన వెలుగు. ఈరోజు మనం అనుకుంటున్నాము, చాలా మంది మీ నా నా మటుకి నేను నేను ఎన్నోసార్లు మీకు చెప్పాను, మరలా చెప్పదలుచుకోలేదు. కానీ దేవునికి దూరం అయిపోయిన ఆ సమయాల్లో ఎక్కువ చీకటిని కోరేదాన్ని. ఎంతమందికి అటువంటి అనుభవం ఉందండి? చీకటిలోనే ఉండాలి, ఎవరితో మాట్లాడకూడదు, నేను సపరేట్ ఉండాలి, ఐసోలేట్ అయిపోవాలి అనే అనుభవాలు ఉంటాయి కదా. దేవుని దగ్గర నుండి దూరం అయిపోయినప్పుడు ఆ కృంగుదల, ఆ నిరుత్సాహం, ఆ నిరాశ ఏం చేసిందంటే, వెలుగులలో వెలుగులో మనుషులతో ఉండటము నచ్చేది కాదు. చీకటిలో చీకటిలో అంధకారంలో, అప్పటి వరకు అంధకారం అంటే భయము, పిచ్చి భయం. కానీ ఎప్పుడైతే దేవుని నుండి దూరం అయిపోయానో, అపవాది చేత ప్రభావితము చేయబడ్డానో, అప్పుడు చీకటిని ఎక్కువ కోరేదాన్ని. ఈరోజు ఒక మనిషి డిప్రెస్ అవటానికి కారణం ఎందుకంటే అందరితో కలవరు, అందరిని అందరితో మాట్లాడరు, చీకటిలో చీకటిలో బ్రతకాలని ఆశపడుతూ ఉంటారు. But we need light. దేవుని వెలుగు మనకి కావాలండి. దేవుని వెలుగు ఉంటేనే మన జీవితాలు మార్చబడుతుంది. ఈరోజు మీరందరూ చక్కగా ఆలయం కోసం సిద్ధపడి వచ్చారు, అందరూ సిద్ధపడి వచ్చారు, మనసులోనో భౌతికంగానో సిద్ధపడి వచ్చారు. కానీ మీకు తెలుసు, భౌతికంగా ఎంత బాగున్నా హృదయంలో చెలరేగే ఆ గందరగోళము, ఆ కలవరము మీకు దేవునికి తప్ప ఎవరికి తెలియదు. మీ మనసులో ఆ భయము, ఆ చీకటి, అంధకారం అంతా కూడా మనల్ని ఎలాగుంటదంటే అసలు ఎవరు గెస్ చేయలేరండి. మీరు ధరించుకున్న చిరునవ్వు, మీరు ధరించుకున్న దుస్తులు, మీరు అందరితో కలిసినప్పుడు చక్కగా ఉంటారేమో, కానీ నిజంగా దేవుడికి తప్ప ఎవరికి తెలియదు మన హృదయంలో చెలరేగుతున్న చీకటి, గందరగోళం, కలవరం. ఈరోజు ఎంత చక్కగా ఉన్నప్పటికీ ఒకవేళ మీ భార్య అందరి ముందు బాగున్నారేమో, మీ భార్య సంగతి మీకు తెలిసి ఇంట్లో ఎలాగా చెలరేగుతుంది, ఎలాగ అరుస్తుంది, ఎలాగ కలవరపడిపోతుంటుందో. లేకపోతే మీ బిడ్డలు, వారి బిడ్డలను అడగచ్చు, వాళ్ళు చెప్తారు, అమ్మో మమ్మీయా డాడీయా ఎంత భయంకరంగా ఉంటారు ఇంట్లో, ఇక్కడేమో చక్కగా నవ్వుతున్నారేంటి. అందరికంట చర్చ్కి ఒక లాంగ్వేజ్ ఉంటుందంట తెలుసా? ఎంతమందికి తెలుసా అండి? ఆలయంకి వస్తే ఒక లాంగ్వేజ్, ప్రైజ్ లార్డ్ అని చక్కగా నవ్వుతారంట. ఆ ప్రైజ్ the lord అది నవ్వు కూడా ఏంటి, అది కూడా ఒక వస్త్రములాగా ధరిస్తారంట. Just putting on Happiness, putting on joy. నేను ఏదో అంత బాగుంది, నాకు ఏమీ లేదు, నాకు ఏ బాధ లేదు అని they put on Joy. కానీ మనసంతా కలవరంగా ఉంటుందండి. చూడండి, ఎంతో మంది ఎన్నో దృశ్యాలు చూసాను. గొప్ప గొప్ప వారు ఆత్మహత్య చేసుకోకముందు వాళ్ళు ఎలా ఉంటారు తెలుసా? సంతోషంగా ఉంటారు. అసలు గెస్ట్ చేయలేరు, ఎవరు ఎవరు అనుకోరు, ఊహించలేరు. ఎలాగుంటారు తెలుసా అండి? చక్కగా ఆనందంగా ఉంటారు. మరలా వాళ్ళ హృదయంలో కలవరం ఎట్లుంటదంటే వారి చేతులు they cannot keep still. చేతులంతా కూడా దురదగా ఉంటది, గందరగోళంగా ఉంటది, ఏం ఆలోచిస్తున్నారు అర్థం కాదు. ఎందుకంటే అపవాది ఎంతగా ప్రభావితం అప్పటికే చేశాడంటే ఇంకా నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోబోతున్నాను, నేను చచ్చిపోబోతున్నాను, ఆ ప్రభావం కిందనే ఉంటారు. కాబట్టి వారి వారి దేహము అదుపులో ఉండదు, వారి చేతులంతా కూడా నలుపుకుంటూ ఉంటారు. ఒక్క నిమిషం, can you turn on the fans? Rajesh ఉన్నాడా? Is there somebody? Light light flies, they're coming back. ఎక్కడ చెప్పానండి, ఎక్కడ ఆగానండి? ఎస్, సూసైడల్ స్పిరిట్ ఈరోజు చాలా మందిని ఏలుతుందండి. క్రైస్తవులు ఈ ఆలయంలో నాటబడిన వారు అనబడిన వారు కూడా బాగుంటది. బుధవారము, శుక్రవారము, ఆదివారం ఇంకా బాగుంటది, ఆరాధించుకున్నంత వరకు బాగుంటది. కానీ మరలా ఇంటికి వెళ్ళాలా? ఇంటికి వెళ్తే మరలా అదే జీవితం, అదే మనుషులు, అదే మాటలు, అదే చీకటి, అదే రూమ్, అదే బ్రతుకు, మరలా యథావిధి జీవితమే, మరలా ఆ అంధకారం మనల్ని కమ్ముకుంటూ ఉంటుంది. How can we have constant light? How can we have constant joy? ఎల్లప్పుడూ సంతోషం, ఎల్లప్పుడూ ఈ గందరగోళం లేకుండా సమాధానం ఎప్పుడు కలుగుతుంది అని ఎంతమందికి ఆశ ఉందండి? నాకు ఎప్పుడు ఆనందంగా ఉండాలని ఉంది, కానీ ఏదో ఒక రీతిగా అపవాది నన్ను దాడి చేస్తున్నాడు, ఏదో ఒక రీతిగా నన్ను చెలరే రేపుతున్నాడు, రెచ్చగొడుతున్నాడు, మనుషుల రూపంలోనో పరిస్థితుల రూపంలో. నేను ఒక్కటి మాత్రం మీకు రూఢిగా చెప్పగలుగుతాను, ఇక్కడ మీకు ఎల్లప్పుడూ ఆనందం ఉంటదో ఉండదో నాకైతే తెలియదు, కానీ ఆ రాజ్యములో, ఆ పరలోక రాజ్యంలో నిత్య సంతోషము, నిత్య సమాధానం, నిరీక్షణ పోగొట్టుకోకుండా మనము బ్రతకాల్సిన అవసరత ఎంతో ఉందండి. ఈరోజు మన జీవితంలో ఆత్మీయ పోరాటాలే కాదు, ఆత్మీయ పోరాటాలు అంటే ఏంటిదంటే, నా జీవితంలో నేను ఎప్పుడు పరిచర్యకు వచ్చినప్పుడు, ప్రేయర్స్ చేస్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు నాకు ఒకే దృశ్యం కనపడుతుంది నాకు ఆత్మీయ రంగంలో. ఏంటి తెలుసా? నేను ఇప్పుడు యుద్ధానికి వెళ్ళబోతున్నాను, నాకెన్నో బాణాలు తగలబోతున్నాయి, నాకెంతో కీడు జరగబోతుంది, అయినా వెళ్తున్నాను అయ్యా దేవా, నీవు నాకు తోడుండయ్యా. ఎందుకు? మీకు అందరికీ భౌతికంగా చక్కగా కనపడతారండి, కానీ ఎన్ని పోరాటాలు, ఎన్ని బాధలు, ఎన్ని సమస్యలు, ఎన్ని కలవరాలు అర్థం కాదు. ఆత్మీయతలో అనేక మందిని నడిపించడానికి బాగానే ఉంది, కానీ ఎవరైతే నడిపిస్తున్నారో, ఎవరైతే ఫ్రంట్ లైన్లో ఉన్నారో వారిని ఎక్కువ దాడి చేస్తాడు. నమ్ముతున్నారా? మీ జీవితంలో కూడా నేను దేవుని కోసం ఒకటి పూనుకున్నాను, ఒకటి చేద్దాం అనుకున్నప్పుడు ఎక్కడ లేని తుఫాన్లు, ఎక్కడ లేని గొడవలు, ఎక్కడ లేని కలవరాలు, ఎక్కడ లేని మనస్పర్ధాలు వస్తూ ఉంటాయి. నేను అంటూ ఉంటాను, దేవా పర్వాలేదు, నాకు అలవాటు అయిపోయింది, యుద్ధానికి వెళ్తున్నాను, నువ్వు నా తోడు అంతే నాకు చాలు, అంత మటుకి చాలు. బాణాలు వస్తాయి, గొడవలు వస్తాయి, మనుషులు దూషిస్తారు, మనుషులు మాటలు అంటారు, ఏదో ఒక రీతిగా కలవర పెడుతూ ఉంటాడు. కానీ నువ్వు నాకు సైన్యములకు అధిపతి యగు దేవుడా యెహోవా, నీవు నాకు తోడుండు. The Lord of the angel armies, నీవు నాకు తోడుంటే అది చాలయ్యా అని చెప్తూ ఉంటానండి. ఈరోజు ఆత్మీయ పోరాటాలు అనేకములు, అది కనపడదు, ఆ బాణాలు కనపడదు, మానసికంగా దాడి చేస్తుంటే. ఆత్మీయ పోరాటాలతో పాటు ఈ మానసిక పోరాటాలు కూడా ఎక్కువగా అయిపోతున్నాయి. అంధకారము, మనసంతా అంధకారం అయిపోయిన పరిస్థితులు మన జీవితాలు. ఈరోజు దేవుడు అటువంటి పరిస్థితుల్లో ఉన్న వారిని ఏం చేయాలని ఆశపడుతున్నాడు తెలుసా? ఆ రోజు దేవుని ఆత్మ ఏ ఏ రీతి అది శూన్యము పైన అల్లాడుచుండెనో, ఈ రోజు మన జీవితాల పైన అల్లాడాలని ఆశపడుతున్నాడు. నాకు ఆశ ఉందన్న వారు ఉంటే, దేవా పరిశుద్ధాత్మ దేవ నన్ను దర్శించాయి. అడగండి, మీరు ధైర్యంగా అడగండి. You don't have to wait in the last time. పరిశుద్ధాత్మ దేవ నా జీవితంలో కార్యము జరిగించు. శూన్యము, అంధకారము, నిరాకారముగా ఉన్న నా జీవితము, చీకటిగా ఉన్న నా జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవ ఇప్పుడే నన్ను సంధించయ్యా. Help me Lord, lighten me up Lord. నాకు విడుదల.